హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్ని కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో లడ్డు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేసుకోవాలో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఇక్కడ మనకు కావాల్సినవి వచ్చేసి ఒక 2 కప్పులు అటుకులు, 1 కప్పు పల్లీలు. ఇక్కడ నేను ఇలా పెద్ద అటుకులను అయితే తీసుకున్నాను. 1 కప్పు పల్లీలు, 1 కప్పు బెల్లం, కొన్ని యాలకులు, ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి, కొన్ని జీడిపప్పులు, కొంచెం నెయ్యి. ఇప్పుడు వచ్చేసి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొంచెం 1 స్పూన్ నెయ్యి వేసుకొని మనం తీసుకున్న జీడిపప్పులను అయితే వేయించుకుందాము. ఇలా జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసేసి రెండింటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకొని గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి అదే నెయ్యిలో మనం తీసుకున్న 2 కప్పుల అటుకులను అయితే వేసేసుకుందాము. అటుకులు వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక 4-5 నిమిషాలు అటుకులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా నేతిలో అటుకులను వేయించటం వల్ల లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు అయితే అటుకుల్ని వేయించుకుందాము. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత అటుకులు అయితే ఇలా మంచిగా కలర్ వస్తాయి, స్మెల్ కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి ఒక 2 స్పూన్లు కొబ్బరి పౌడర్ని అయితే వేసేసుకుందాము. కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసి స్టవ్ అయితే కట్టేసుకుందాము. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, కొబ్బరి మాడిపోతుంది. కొబ్బరి వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసుకుంటే చాలు. ఇక్కడ పల్లీలు వచ్చేసి నేను ఆల్రెడీ వేయించిన పల్లీలే తీసుకున్నాను, ఇప్పుడు ఏం వేయించట్లేదు. మీరు ఒకవేళ పచ్చి పల్లీలు తీసుకుంటే పల్లీలను కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులను అయితే ఒక 5 నిమిషాలు పూర్తిగా చల్లారనిద్దాము. ఇక్కడ అటుకులు వచ్చేసి పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని వచ్చేసి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా మనం తీసుకున్న సగం అటుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. మిగతా అటుకులు కూడా మిక్సీ జార్లో వేసుకొని యాలకులు కూడా వేసేసి దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం.
దీన్ని కూడా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలను కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే ఒక కప్పు బెల్లం కూడా వేసేసి మనం ముందుగా పట్టుకున్న అటుకుల మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా ఒక స్పూన్ వేసేసి మొత్తాన్ని కలిపేసి మిక్సీ పట్టేసి దీన్ని కూడా అదే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇలా మొత్తం మిక్సీ చేసేసి
దాంట్లోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసేసి లడ్డూలు చుట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మొత్తం కలిపేసిన తర్వాత ఇలాగా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో. మీకు ఇలా చుట్టేటప్పుడు లడ్డూలు రాకపోతే ఇందులో కొంచెం నెయ్యి లేదా నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు కాచి చల్లార్చిన పాలు ఒక 2 స్పూన్లు వేసుకుంటే చాలు. నాకైతే ఇక్కడ ఏం అవసరం లేదు, మంచిగానే లడ్డు అయితే వస్తుంది. పల్లీలు వేసాను కాబట్టి లడ్డు అయితే వస్తుంది, రాకపోతే మాత్రం అలా చేయండి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా అటుకులతో లడ్డు అయితే చూసేశారు కదా. మీరు కూడా ట్రై చేసేసి కృష్ణుడికి నైవేద్యంగా అయితే పెట్టేసేయండి. ఇలా లడ్డూలన్నీ అయితే చుట్టేశాను. ఇక్కడ నాకు వచ్చేసి ఒక 10-12 లడ్డూల దాకా అయితే అయ్యాయి. తక్కువ క్వాంటిటీనే చేశాను కాబట్టి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఈ 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. అటుకుల్లో ఫైబర్ బాగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది.